హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చునాయక్ అండి. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో ఇతర రైతులకు రీచ్ అవ్వాలి అని అంటే ఖచ్చితంగా ఒక లైక్ మాత్రం చేయండి. మేజర్గా మనము పత్తి పంటలో ఇప్పుడు దగ్గర దగ్గర డెబ్బై రోజులు దాటుతూ ఉంది. ఇప్పటి వరకు ఎలాంటి మందులు స్ప్రే చేశామో ఆల్రెడీ మీ అందరికీ తెలుసు. గత వీడియోలలో నేను ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను, డోస్ బై డోస్గా వస్తూనే ఉన్నాము. జస్ట్ ఇప్పటికీ ఒక మూడే మూడు డోసులు కంప్లీట్ అయినాయి ఇప్పటికీ ఈ డెబ్బై రోజులలో. ఫస్ట్ మోనోస్టాప్ చేసాము, ఆ తర్వాత వచ్చేసి మనము లైకా స్ప్రే చేసాము, ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి JT COTT. ఏ స్ప్రే చూసినా కూడా కనీసం పదిహేను రోజులు తేడాతో స్ప్రే చేసుకుంటూ వచ్చాము. లాస్ట్ వీక్లో వచ్చేసి ఏదైతే JT COTT స్ప్రే చేసామో ఆ జేటీ కాట్కి వచ్చిన పూత నేను ఆల్రెడీ చెప్పాను మీకు. మామూలుగా ఈ పూత దశలో JT COTT స్ప్రే చేయాలని చెప్పేసి. ఇప్పుడు చాలామందికి పూతలు రాలుతూ ఉన్నాయంట. ఇక్కడ మీరు చూస్తే పూత రాలినట్టు ఎక్కడా కూడా సాళ్ళలో కనబడవు. దాదాపు ఇప్పుడు పూత వస్తూ ఉంది. ఈ వస్తున్న పూత మొత్తం దాదాపు కాయగా మారే అవకాశాలే ఉన్నాయి. కింద ఆల్రెడీ కాయలు ఉన్నాయి, బట్ ఇక్కడ ఏంటి అని అంటే ఇప్పుడే పూత వస్తూ ఉంది. ఈ పూత మొత్తం దీంట్లో చూసుకుంటే ఇగో కాయగా మారిపోతూ ఉంది దాదాపు. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇది ఇలా రావాలి అని అంటే మేజర్గా ఏం చేయాలి అని అంటే ఫస్ట్ మనం ఏదైతే పత్తి చేనులలో ఎలాంటి రసం పీల్చు పురుగులు అనేవి ఉండకూడదు. దాదాపు రసం పీల్చు పురుగులు ఉండకూడదు. రసం పీల్చు పురుగులలో మేజర్గా వచ్చేసి తెల్లదోమ, పచ్చదోమ. మేజర్గా ఈ టైంలో అధిక వర్షాలు కురిసినా కూడా పూత అనేది రాలిపోవడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు ఒకవేళ కనుక వర్షంతో పాటు ఇన్ కేస్ వర్షం లేకున్నా కూడా తెల్లదోమ, పచ్చదోమ ఉధృతి ఉన్నా కూడా అది రసం పీల్చేసి ఏదైతే పూత ఉందో కింద రాలిపోవడం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి కండిషన్స్లో ఖచ్చితంగా మనము ఏదైతే ఉందో పూతకు సంబంధించింది రసం పీల్చి పురుగులు మ్యాక్సిమం కంట్రోల్లో పెట్టుకోవాలి. సో అందుకని చెప్పేసి నేను క్లారిటీగా ఏం చేశానంటే లాస్ట్ వీక్లో JT COTT అని చెప్పేసి స్ప్రే చేశాను. ఇది మేజర్గా JT COTT, దాంతోపాటు ఫ్లవర్ ప్లస్. ఎప్పుడైనా సరే నాకు పత్తి చేనులలో కానీ లేదంటే కాటన్లో కానీ ఎందులోనైనా సరే ఖచ్చితంగా బుడ్లు క్లియర్గా చూపెట్టడం నాకు అలవాటు ఖచ్చితంగా. ఎందుకంటే స్ప్రే చేస్తేనే చూపిస్తాము, ఏదో ఒకటి తెచ్చి ఇలా మందు చూపెట్టి వెళ్ళిపోయే రకం నేను అస్సలు కాదు. ఒకసారి చూడొచ్చు, దాదాపు పది రోజుల క్రితం స్ప్రే చేసాము. సో అయితే ఏదైనా సరే పది రోజులు పట్టుద్ది ఖచ్చితంగా దాని రిజల్ట్ రావాలి అని అంటే పత్తి చేలలో. సో ఆ తర్వాత అప్పుడు మీరు కావాలంటే లాస్ట్ వీక్లో చూడొచ్చు, ఒక పూత కూడా కనబడదు మీకు. ఒకటి రెండు అక్కడక్కడ ఉంటే కనిపిస్తాయి కానీ మేజర్గా ఇంత పూత లేకుండే. ఇప్పుడు చేను మొత్తం చూసినా కూడా ఎక్కడ చూసినా కూడా కంప్లీట్గా పూతే ఉంది. దాంతోపాటు చేను వచ్చేసి నా హైట్ ఉంది, నా హైట్ వచ్చేసి five point six point something ఉంటుంది. సో ఫైవ్ పాయింట్ సెవెన్ ఇంచుమించుగా. సో నా హైట్ ఉంది, ఒకసారి చూడొచ్చు. దాదాపు ఈ హైట్ ఇప్పుడు చాలు. దాదాపు దీనికి మనము కాప్ సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక మంచి కాప్ సెట్ అవ్వాలి, కనీసం ఒక చెట్టుకి ఒక డెబ్బై ఎనభై కాయలాగా సెట్ అయితే మాత్రం మనం అనుకున్న దిగుబడి ఖచ్చితంగా సాధించగలం. సో దానికి గాను ఆ దిగుబడి రావాలి అని అంటే రసం పీల్చు పురుగులు ఫస్ట్ మన చేనులో ఉండకూడదు. ఒకసారి మీరు చూసినట్లయితే ఆకు కింది భాగంలో ఎలాంటి జీడా కానీ ఎలాంటి ముడత కానీ ఎక్కడా కనిపించదు. ఎందుకు అనంటే ఇది స్ప్రే చేసాక JT COTT ఇది వచ్చేసి ఏం చేస్తుంది అంటే తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, దాంతోపాటు ఎలాంటి జీడా ఉన్నా కూడా దాదాపు వెళ్ళిపోద్ది దీంతో. సో ఈ ఫ్లవర్ ప్లస్ అనేది కంప్లీట్గా ఫ్లవర్ పూత కోసం పనిచేస్తుంది కనుక ఈ కాంబినేషన్ అనేది తీసుకోవడం జరిగింది. ఈ టైంలో ఈ పూత దశలో ఈ కాంబినేషన్ అవసరం కనుక నేను ఫస్టే గుర్తించి ఇది స్ప్రే చేసుకోండి అని చెప్పేసి చెప్పాను. సో చాలామంది తోటలు చాలా చిన్నగా ఉన్న వాళ్ళు ఉన్నారు, ఈ స్టేజ్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. కొన్ని ఏరియాస్లో అయితే ఆల్రెడీ దాదాపు డెబ్బై ఎనభై కాయలు కాసిన తోటలు కూడా ఉన్నాయి. అది ఎక్కడ అనంటే శ్రీనివాస్ అని చెప్పేసి మనకి ఒక రైతు, తను వచ్చేసి ఎమ్మిగనూరు అవతల నాకు నిన్న ఫోటోలు పెట్టాడు. ఒక్కొక్క చెట్టుకి దగ్గర దగ్గర డెబ్బై ఎనభై కాయలు కాసినాయి. అంటే తను ముందేసుకున్నాడు, అంటే మే మిడిల్లో వేసుకున్నాడు తను, దాదాపు కాయలు కాసినాయి. అలాగే కొన్ని కింద పగులుతూ ఉన్నాయి కూడా. సో అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇది పూత దశలో ఉంది. కొంతమందికి చాలా చిన్న చైన్లు కూడా ఉన్నాయి, అంటే ఒక మూడు అడుగులు, రెండున్నర మూడు అడుగుల సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా పూత రావాలి లేదా మంచి గ్రోత్ రావాలి, ఎలాంటి జీడ ఉండకూడదు అని అంటే లైకా స్ప్రే చేయండి. ఇది మాత్రం నేను దీనికి స్ప్రే చేశాను JT COTT ఒక టెన్ డేస్ బ్యాక్. ఒకసారి పూత కంప్లీట్గా చూడవచ్చు, ఏ చెట్టు ఎటు సైడ్ చూసినా కూడా కంప్లీట్గా పూతే ఉంది కింద నుంచి పై వరకు. సో ఇది జీడ ఎలాంటి తెల్లదోమ పచ్చదోమ ఉన్నా కూడా కంప్లీట్గా జీడ వెళ్ళిపోయి దీంతోనే దాదాపు వచ్చేసి మనకి పూత అనేది స్టార్ట్ అయిపోద్ది. సో పూత స్టార్ట్ అయిపోయిన తర్వాత మనం నెక్స్ట్ ఏం చేయాలి అంటే ఇక్కడ ఒక జాగ్రత్త తీసుకోవాలి. పూత రాగానే సంబరం కాదు. ఒక పూత తీసుకుందాము కామన్గా. ఈ పూత వచ్చేసి ఈ పూత దశలో ఇలా ఉన్నప్పుడు కామన్గా ఇందులో సహజంగా ఏం జరుగుతూ ఉంటుంది అని అంటే ఇక్కడ గులాబీ రంగు పురుగు అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఇక్కడ రైతులు ఏం చేస్తారంటే దాన్ని పెద్దగా పట్టించుకోరు. అంటే ఇది ఇలా ఉంది కదా పూత, ఏముందిలే దీంట్లో ఏముందిలే అని చెప్పేసి బాగానే పూత కనిపిస్తుంది కదా అని చెప్పేసి మనం లైట్ తీసుకుంటాము. బట్ ఇక్కడ ఉండేటువంటి ఏదైతే గులాబీ రంగు పురుగు ఉందో ఇందులో వచ్చేసి అది చిన్న గుడ్డు పెట్టేస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ పూత ఇప్పుడు కనిపించేది నాలుగు రోజుల తర్వాత ఇక్కడ కాయగా మారిపోతూ ఉంటుంది. కాయగా మారుతున్నప్పుడు ఇందులో పెట్టినటువంటి గుడ్డు ఏదైతే ఉందో ఆ గుడ్డు కాస్త పిల్లగా మారి పెద్దగా పురుగు అవుతూ ఉంటుంది. అంటే ఆ కాయ రూపాంతరం చెంది పెద్దగా అవుతున్న కొద్దీ ఆ పూత ఆ గుడ్డు మొత్తం పిల్లగా మారిపోయి మొత్తం ఏం చేస్తుంది అంటే ఖచ్చితంగా అందులో ఒక పురుగుగా మారిపోతూ ఉంటుంది. ఒక కాయ పరిమాణం వచ్చేసరికి ఆ కాయలో ఆ గుడ్డు కాస్త మంచి పురుగు తయారైపోయి అందులో ఉన్నటువంటి మొత్తం ఆహారంగా తీసేసుకుంటూ ఉంటుంది గుజ్జుని. సో అలాంటి టైంలో ఏమవుద్ది అని అంటే అందులో గుడ్డి పత్తి అని చెప్పేసి అంటాము. అంటే గుడ్డి పత్తిగా ఏర్పడిపోతూ ఉంటుంది. ఇది తెలియదు రైతులకి. ఏం చేస్తారంటే కాయ మొత్తము ఏదైతే ఉందో ఒక కాయ, ఆ కాయకి ఒక చిన్న రంధ్రం ఏర్పడి అందులో పురుగు ఉంది అని చెప్పేసి అనుకున్నప్పుడే రైతులు దానికి సంబంధించిన మందులు స్ప్రే చేస్తారు తప్పించి ఇలాంటి టైంలోనే పూత దశలోనే జాగ్రత్తలు పాటించాలి, ఇలాంటి దశలోనే మందులు స్ప్రే చేయాలి అని చెప్పేసి ఏ రైతు కూడా అనుకోడు దాదాపు.
కొంతమందికి అవగాహన ఉండొచ్చు, కొంతమందికి లేకుండొచ్చు. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడే పూత దశలో కనుక మీరు స్ప్రే చేసుకుంటే ఖచ్చితంగా దాన్ని నివారించుకోవచ్చు. కానీ కాయ అయిపోయిన తర్వాత అందులో మొత్తం పురుగు గుజ్జు తినేసిన తర్వాత మీరు ఎలాంటి మందులు స్ప్రే చేసినా కూడా ఆ మందు వెళ్ళి ఆ కాయ లోపల పురుగుని చంపదు, అది పోదు. సో మేజర్గా నేను చెప్పేది అందుకే. సో అందుకోసం అని చెప్పేసి నేను లాస్ట్ వీక్లో చెప్పాను, అంతకుముందు వీడియోలో కూడా, జేటీ ఖాన్సార్ అని చెప్పేసి ఇది స్ప్రే చేయాలి. ఇది మేజర్గా వచ్చేసి ఓన్లీ గులాబీ రంగు పురుగుకే కాదు, లద్దె పురుగు, పచ్చ పురుగు, పొగాకు లద్దె పురుగు, దాంతోపాటు కాయ తొలుచు పురుగు, కాండం తొలుచు, కాండాన్ని కూడా తొలుస్తూ ఉంటుంది కదా, సో ఆ పురుగు కూడా పోద్ది. ఏ టు జెడ్ పురుగులు హండ్రెడ్ పర్సెంట్ పోతాయి. దాంతోపాటు ఈ పూతలో ఉన్నటువంటి ఎక్కడైతే పూతలో గుడ్డు పెట్టే లేదా పూతలో వచ్చేటువంటి ఏదైతే గులాబీ రంగు పురుగు ఉందో అది దాదాపు నైంటీ నైన్ పర్సెంటేజ్ నివారించబడుతుంది. సో మీకు అన్ని రకాల పురుగులు, ఇప్పుడు ఆకుల మీద ఎలాంటి పురుగులు కానీ లేదంటే కాయతొలుచు పురుగులు ఉన్నా కూడా ఆ పురుగులు పోతాయి. దాంతోపాటు నెక్స్ట్ ఏదైతే పూతలో వచ్చే గులాబీ రంగు పురుగు ఉందో ఆ గులాబీ రంగు పురుగు కూడా దాదాపు నివారించబడతాయి. సో అది ఇది లాస్ట్ స్ప్రేగా చేసుకోండి. ఇప్పుడు దాదాపు దీనికి ఈ దశలో వచ్చింది. ఇప్పుడు మనము పూతను కాపాడుకోవాలి, పురుగు లేకుండా చూసుకోవాలి. సో తద్వారా ఖచ్చితంగా కాపు సెట్ అవుద్ది. నేను లాస్ట్ స్ప్రేయింగ్ వచ్చేసి ఒకటి చెప్తాను. అంటే ఇది కాన్సార్ అనేది పురుగు మందు స్ప్రే చేసిన తర్వాత దాదాపు పురుగు నివారించబడుద్ది. ఆ తర్వాత మొత్తం కాయగా మారుతూ ఉంటుంది. ఒకవేళ ఇంకా మీకు బెటర్గా హండ్రెడ్ పర్సెంట్ కాపు రావాలి అని చెప్పేసి అనుకుంటే, అంటే వచ్చిన పూత మొత్తం నిలబడిపోవాలి అని చెప్పేసి కనుక అనుకుంటే, మీరు కాన్సార్ లాస్ట్ డోస్ అయిపోయిన తర్వాత ఒకవేళ ఎవరన్నా రైతులు స్ప్రే చేయాలి అనుకుంటే డెలిగేట్ స్ప్రే చేయండి. డెలిగేట్ కనుక స్ప్రే చేసినట్లయితే వచ్చిన పూత మొత్తం వచ్చినట్టు కాయగా మారిపోతుంది. ఇప్పుడు ఈ పూత ఇక్కడికే ఆగిపోదు, ఇంకా పూత వస్తుంది, ఇంకా టైం ఉంది. ఇప్పుడు జస్ట్ ఇది టెన్ డేసే అవుతా ఉంది స్ప్రే చేసి, ఇంకో టెన్ డేస్లో ఫస్ట్ వచ్చిన పూత కాయగా మారిపోద్ది. నెక్స్ట్ పై పైన వస్తున్న పూత కాస్త ఇంకా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. కనుక ఇది స్ప్రే చేసి మొత్తం ఎలాంటి పురుగులు లేకుండా మొత్తం క్లియర్ చేసుకున్న తర్వాత ఒకవేళ కావాలి అనుకుంటేనే డెలిగేట్ స్ప్రే చేయండి, లేదా డెలిగేట్ స్ప్రే చేయకూడదు అస్సలు. సో ఇగో ఎగ్జాంపుల్గా ఇప్పుడే చూపిస్తాను మీకు. ఇందులో వచ్చేసి గులాబీ రంగు పురుగు ఉంది ఆల్రెడీ. దీన్ని గులాబీ రంగు పురుగు కుట్టేసింది. సో ఈ పూత వచ్చేసి దాదాపు దీని పని అయిపోయినట్టే, ఇది రాలిపోతుంది, ఇది మొత్తం ఖరాబ్ అయిపోయింది ఇందులో. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. సో అందుకని చెప్పేసి ఖచ్చితంగా దీనికి సంబంధించింది గాను ఈ కాన్సార్ అనేది ఒకసారి స్ప్రే చేసుకోండి. స్ప్రే చేసుకుంటే ఎలాంటి పురుగు అనేది ఉండదు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మీ ఆప్షనల్ లాస్ట్ డోస్ వచ్చేసి కాన్సార్ స్ప్రే చేసిన తర్వాత, అంటే జేటీ కాట్ మామూలుగా ఫ్లవర్కి స్ప్రే చేసుకోండి. స్ప్రే చేసిన తర్వాత మంచి పూత వస్తుంది. పూత వచ్చిన టైంలో గులాబీ రంగు బారిన పడకుండా, ఎలాంటి పురుగు బారిన పడకుండా కాన్సార్ స్ప్రే చేసుకోండి ఒక్కసారి. అంటే ఇంకో పదిహేను పది పదిహేను రోజులకు కాన్సార్ స్ప్రే చేసుకుంటే, ఇప్పుడు నేనైతే ఇప్పుడు నెక్స్ట్ ఇది స్ప్రే చేపియబోతా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు ఫ్లవర్ స్టేజ్లో ఉంది మొత్తం కనుక ఖచ్చితంగా ఇది స్ప్రే చేపియబోతా ఉన్నాను.
ఆ తర్వాత వీలైతే డెలిగేట్ కొడతాను, లేదా లేదు. కానీ నేను డెలిగేట్ కొడుతున్నాను వీడియో అయితే చేయను, ఎందుకు అంటే అది ఇష్టం రైతులది. ఇప్పటి వరకు మనం పత్తిలో వచ్చేసి ఓన్లీ నాలుగే నాలుగు స్ప్రేయింగ్లు చేయించాము. ఆ నాలుగు స్ప్రేయింగ్స్లో మోనో ఎస్పేట్ ఒకటి, అది వచ్చేసి జస్ట్ ఎకరాకి ఒక నాలుగు వందల యాభై ఐదు వందలు అయిపోయింది. ఆ తర్వాత లైకా ఒకటి, లైకా ఎనిమిది వందలు, అంటే మొత్తం పదమూడు వందలు అయింది ఇక్కడికి. ఆ తర్వాత JT COTT తొమ్మిది వందల యాభై రూపాయలు. తొమ్మిది వందల యాభై రూపాయలు అంటే ఎంత అవుద్ది మనకి, దగ్గర దగ్గర వచ్చేసి ఒక ఇరవై రెండు వందల రూపాయల వరకు అవుద్ది. ప్లస్ ఇదొక ఎనిమిది వందలు, మొత్తం మూడు వేలు. మూడు వేలలో దాదాపు మీ స్ప్రేయింగ్స్ అయిపోయినాయి. ఏది కాటన్లో. ఒకవేళ మంచి పూత వచ్చింది, పూత మొత్తం నిలబెట్టుకోవాలి అని చెప్పేసి అనుకుంటే మీరు ట్రేసర్ కానీ డెలిగేట్ కానీ స్ప్రే చేయండి, అది మీ ఇష్టం. నేను ఖచ్చితంగా చేయండి అని చెప్పేసి చెప్పను, అది మీ ఆప్షనల్. చేయాలనుకుంటే చేయండి, లేదు ఇక్కడికే సరిపోద్ది అని చెప్పేసి అనుకుంటే ఊకోండి. బట్ నేను చెప్పానని చెప్పేసి మాత్రం ఖచ్చితంగా చేయమాకండి. ఇంకోటి ఏంది అని అంటే, ఒకవేళ అది స్ప్రే చేస్తే మంచి పూత దశలో పూత ఉన్నప్పుడు ఆ రసం పీల్చు పురుగులు ఏమన్నా ఉంటే దాదాపు కంట్రోల్ అయిపోయి ఆ పూత కాస్త మొత్తం కాయగా మారిపోవడానికి అవకాశం ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. అమ్మ రెండు వేల మందు రికమెండ్ చేస్తారా బ్రదర్ మీరు, రెండు వేలు అవుద్ది కదా డెలిగేట్కి, పద్దెనిమిది వందలు అవుద్ది కదా అని అంటే నేనేం చేసేది లేదు. దానికి రెండు వేలే అవుద్ది, కానీ అది చేసే పని కనీసం ఒక రెండు మూడు క్వింటాల వ్యత్యాసం ఉంటుంది. సో అది మాత్రం గమనించాలి. సో ఇదండి ఈ వీక్లో. ఇది వచ్చేసి నెక్స్ట్ వీక్లో అసలు గులాబీ రంగు పురుగు ఏంటి, దాని కథ ఏంటి, పర్ఫెక్ట్గా ఈ మందు పనిచేసిందా లేదా, పనిచేస్తే ఎంతవరకు పనిచేసింది, మొత్తం కాయగా మారిందా లేదా అనే దాని గురించి నెక్స్ట్ ఒక వన్ వీక్ టెన్ డేస్లో ఒక వీడియో వస్తుంది. Thank you. Next మిరప తోటల గురించి, పత్తి దాదాపు దగ్గర పడ్డట్టే, ఎందుకంటే దాదాపు చాలా ఏరియాస్లో ఆల్రెడీ కాపు దశలో ఉంది. ఇంకో ఫిఫ్టీన్ డేస్లో దాదాపు పత్తి గురించి వదిలేస్తాము. కామన్గా ఒక స్ప్రే చేసి లేదా రెండు స్ప్రేలు చేసి వదిలేస్తాము. ఆ తర్వాత కాపు తీపియడం ఇలాంటి పనుల మీద ఉంటుంది. ఆ తర్వాత పెద్దగా స్ప్రేయింగ్స్ ఏమి ఉండవు. నెక్స్ట్ వీక్ నుంచి ఖచ్చితంగా ఏది మన మిర్చి వీడియోలు వస్తూ ఉంటాయి, చూడండి. Thank you.